Welcome to B T News.
Hanumakonda జిల్లా శాయంపేట మండలంలోని ఎస్పీకే గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
పాత లేదు, కొత్త లేదు, అంతా ఒకటే.
ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వెంకటస్వామి పాల్గొని మాట్లాడారు.
నేనున్నా కదా నడిపించేటానికి. ఈరోజు రెండు వేల నోటును వెయ్యి రూపాయల నోటును రద్దు చేసి
బీజేపీ దేశంలో రెండుసార్లు అధికారంలోకి వచ్చి ప్రజల కోసం చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు.
నల్లధనాన్ని బయటికి తీసి ప్రతి ఒక్క వ్యక్తికి వేలకు వేల రూపాయలు పంచుతా అని చెప్పి
దేశంలో బీజేపీ మత రాజకీయం చేస్తుందని విమర్శించారు.
ఆ నల్లధనం చూసేటువంటి వ్యక్తులను ఈరోజు
కాంగ్రెస్ పార్టీ సర్వమత సభ భావన పేరుతో ముందుకు వెళ్తుందని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
వెనకేసుకొని ఆదాని అంబానీ కొమ్ముగాస్తున్నాడు మోడీ. సింగరేణిని ప్రైవేటీకరణ చేయడం, ఎల్ఐసిని, బిఎస్ఎన్ఎల్ను, అదేవిధంగా కార్మిక వ్యవస్థను నీరుగార్చేటువంటి ప్రయత్నం చేయడంలో భాగం మోడీ యొక్క లక్ష్యం. కనుక ఇలాంటి వ్యక్తిని ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా మేధావులు, కవులు, కళాకారులు, పత్రికా మీడియా సోదరులు, అన్ని వర్గాల ప్రజలు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా బీఆర్ఎస్లో పది సంవత్సరాలు వర్ధన్నపేట శాసనసభ్యునిగా ఉన్న ఆరూరి రమేష్ శాయంపేట గుట్టల్లో ఈ శాయంపేట మాందార్పేట తారాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి పేదల భూములు అక్రమంగా క్రషర్లు పెట్టి వరంగల్ హన్మకొండ చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఇక్కడ కూడా తారాపూర్ మాందార్పేట గ్రామాలలో ఇండ్లు మొత్తం బద్దలైపోతుంటే బాంబుల దెబ్బలతో మోతలతో సతమతమైతా ఉన్న ఆయన వ్యాపారాలన్నీ ఇల్లీగల్ గా చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన ఆస్తులు కాపాడుకోవటానికి, ఆయన ఒక వ్యాపారాలు, అక్రమ వ్యాపారాలు నడుపుకోవటానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా.
మోడీ గారికి ఎజెండా లేదు. మొదటి టర్ములో గుజరాత్ మోడల్ అన్నారు, రెండో టర్ములో మోడీ మోడల్ అన్నారు, మూడో టర్మ్ కోసము రాముని మోడల్ అని తీసుకురావడానికి ట్రై చేసిండ్రు. రామాలయం కట్టేసింది కాబట్టి ప్రజల మస్తిష్కం నుంచి రామాలయం రామాలయం కట్టిస్తూ వెళ్ళిపోయింది. కాబట్టి చివరి అస్త్రం, రాజ్యాంగ విరుద్ధ అస్త్రం, ఆ అస్త్రాన్ని ఎలా మోడీ బయటికి తీసినాడు. కేసీఆర్కి అయితే ఏం అస్త్రాలు లేవు, శస్త్రాలు లేవు, రోడ్లు పట్టుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక మోడీ ఏదైతే అస్త్రం తీసిండో ఇది రాజ్యాంగానికి విరుద్ధం.
ఎలక్షన్ కమిషన్ నిజంగా నిష్పక్షపాతికంగా ఉంటే ఇప్పటికే మోడీ గారిని డిస్క్వాలిఫై చేయాలి. ఈ దేశ చరిత్రలో మీరందరూ కూడా పత్రికా మిత్రులు, మీ అందరికీ కూడా ఐడియా ఉంది, ఈ దేశ చరిత్రలో ఎప్పుడైనా ఒక ప్రధానమంత్రి that election టైంలో మతం పేరు తీసుకున్న సందర్భం ఎప్పుడైనా ఉందా? వాజ్పేయి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాజ్పేయి ఉన్నాడు, లేకపోతే అద్వానీ ఉన్నారు, వీళ్ళందరూ కూడా లీడ్ చేశారు. So this the first time in the history of the Indian election సిస్టంలో మొట్టమొదటిసారిగా ఇక అన్ని అస్త్రశస్త్రాలు అయిపోయినాయి కాబట్టి సంయమనం కోల్పోయి ఎలక్షన్ నియమావళికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే ముస్లింలకు ఫేవర్ చేస్తుందనే ఒక మాట ఏదైతుందో డైరెక్ట్ గా ముస్లిం మతాన్ని తీసుకొని చెప్పినటువంటి మాట. నిన్న మొన్నటి వరకు సంతుష్టీకరణ మైనార్టీ అని మాట్లాడిన మోడీ అలా డైరెక్ట్ గా దీనికి వచ్చినాడు. నేను మోడీని లేకపోతే కేసీఆర్ ను కాంగ్రెస్ ను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేసిన అన్ని పక్షాలను ఒక మాట అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో వచ్చిన మరుక్షణం నెహ్రూ గారి నేతృత్వంలో నెహ్రూ గారి నేతృత్వంలో సోమనాథ్ దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. మోడీ అయ్య కట్టియలే, తాత కట్టియలే, కేసీఆర్కి అయితే తెలియనే తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఎక్కడ ఏ గ్రామం తీసుకోండి, కాంగ్రెస్ లీడర్సు కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలే రామాలయాలు కట్టించిండ్రు, ఆంజనేయాలయాలు కట్టించున్నారు. ఇక మేము ఎక్కడ హిందువులకు వ్యతిరేకమో మోడీ ఏం మొహం పెట్టుకొని మేము హిందువులకు వ్యతిరేకమని చెప్తున్నాడు. ఈ దేశ సంపదను మేము పెంచుకుంటూ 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 ప్రపంచ దేశాల సరసన నిలబడే పరిస్థితి తీసుకొచ్చినాం. నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్ముకుంటూ వస్తున్నావు. సో ఈ దేశ సంపదను పెంచినటువంటి సంపద కేవలం ముస్లింల కోసం ఉపయోగపడ్డదా? కేవలం క్రిస్టియన్స్కి ఉపయోగపడ్డదా? ఇన్ని రోడ్లు వేసినా మేము అన్ని రోడ్ల మీద కేవలం ముస్లిం ప్రజలే నడవమని మేము అక్కడ చెప్పినామా? ఐదు న్యాయాల పేరుతోటి మేము ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో, ఐదు న్యాయాలు ఇరవై ఐదు గ్యారంటీలతో వచ్చినటువంటి నేషనల్ మేనిఫెస్టోలో మీరు ముస్లిం మేనిఫెస్టో, క్రిస్టియన్ మేనిఫెస్టో అంటున్నారు. మేము మహిళలకు సాధికారత కోసము లక్ష రూపాయలు ఇస్తామన్నాం. సంవత్సరానికి లక్ష రూపాయలు మేము ఇస్తామన్నాం బీపీఎల్ లోపు ఉన్నటువంటి మహిళలు. మేమైనా ముస్లిం మహిళకే ఇస్తామని చెప్పినామా? క్రిస్టియన్ మహిళలకు ఇస్తామని చెప్పినామా? జైనులకు ఇస్తామని చెప్పినామా? కేవలం మైనార్టీకి ఇస్తామని చెప్పినామా? అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు సంబంధించినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తెలంగాణలో జరిగింది. ఫ్రీ బస్ పేరుతోటి దేశంలో జరగబోతుంటే మీరు మహిళా వ్యతిరేకులు కాబట్టి మిమ్మలను పరిమితం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
యువత థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇస్తామని మేమైనా ముస్లిం యువతకే ఇస్తామని చెప్పినామా? ఎక్కడ రైతులకు మేము రైతులకు సంబంధించినటువంటి వాగ్దానం చేసినాం మేము ఎక్కడైనా ముస్లిం రైతులకే ఇస్తామని చెప్పినామా? శ్రామికులకు కార్మికులకు సంబంధించి చెప్పినామా? ముస్లిం రైతులకు ముస్లిం శ్రామికులకు చెప్పినామా? సామాజిక న్యాయం పేరుతోటి కులగణన చేస్తామన్నాం, కులగణన కేవలం ముస్లింలే చేస్తామని చెప్పినామా? మరి ఏ మొహం పెట్టుకొని మోడీ గారు అలా ముస్లిం ఫేవరిజం చేసినా మేము అని.